భయమేదియు దరి చేరదు. హల్లెలూయా, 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 హోసన్నా. అందరూ కలిసి పాడండి. హల్లెలూయా, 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 హోసన్నా. యేసయ్యలో నీ గుడారము క్షేమము, యేసయ్యలో నీ గిన్నె నిండి పొర్లెను. యేసయ్యలో నీ గుడారము క్షేమము, యేసయ్యలో నీ గిన్నె నిండి పొర్లెను. నీతిమంతుడైన నోవాహు ఇంటిని లోకమంతా నీట మునిగిన కాపాడిన దేవుడు. నీతిమంతుడైన నోవాహు ఇంటిని లోకమంతా నీట మునిగిన కాపాడిన దేవుడు. యేసయ్యను నమ్మిన వారు సిగ్గునందరన్నడు, నీవు నీ ఇంటి వారు దీవించబడుదురు. యేసయ్యను నమ్మిన వారు సిగ్గునందరన్నడు, నీవు నీ ఇంటి వారు దీవించబడుదురు. తగిన కాలమందు నిన్ను హెచ్చించును యేసు, తగిన కాలమందు నిన్ను హెచ్చించును. హల్లెలూయా, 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 హోసన్నా. హల్లెలూయా, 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 హోసన్నా. యేసయ్యలో నీ గుడారము క్షేమము, యేసయ్యలో నీ గిన్నె నిండి పొర్లెను. యేసయ్యలో నీ గుడారము క్షేమము, యేసయ్యలో నీ గిన్నె నిండి పొర్లెను.
అందరూ చప్పట్లు కొట్టి నామం కనపరుస్తూ.
భక్తి పూర్ణుడైన కొర్నేలి ఇంటిని దైవజనుడు రాకతో దర్శించిన దేవుడు. భక్తి పూర్ణుడైన కొర్నేలి ఇంటిని దైవజనుడు రాకతో దర్శించిన దేవుడు. మరచిపోడు ఎన్నడు నీ భక్తిని యేసుడు. నీవు చెయ్యు ప్రార్థనలు ఆలకించుచున్నాడు. మరచిపోడు ఎన్నడు నీ భక్తిని యేసుడు. నీవు చెయ్యు ప్రార్థనలు ఆలకించుచున్నాడు. తగిన కాలమందు నిన్ను దర్శించును యేసు. తగిన కాలమందు నిన్ను దర్శించును. హల్లెలూయా, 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 హోసన్నా.
అందరూ చప్పట్లు కొట్టి.
హల్లెలూయా, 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 హోసన్నా. యేసయ్యలో నీ గుడారము క్షేమము. యేసయ్యలో నీ గిన్నె నిండి పొర్లెను. యేసయ్యలో నీ గుడారము క్షేమము. యేసయ్యలో నీ గిన్నె నిండి పొర్లెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఎత్తబడిన కానుకల నిమిత్తము మన మధ్యలో ఉన్న శామ్యూల్‌ను వచ్చి ప్రేయర్ చేయాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఎత్తబడిన కానుకలు తీసుకొచ్చినట్లయితే, సంఘ బిడ్డలు దయచేసి ఆఫరింగ్స్ తీసుకొచ్చినట్లయితే, ఆఫరింగ్స్ కోసం మన మధ్యలో ఉన్న పాస్టర్ గారు శామ్యూల్ నుంచి ప్రేయర్ చేస్తారు. దయచేసి కొంచెం. నెక్స్ట్ ఒక అనౌన్స్మెంట్ ఉంది. దైవ సేవకులు చెప్పిన వాక్యాన్ని బట్టి ఎన్ని ప్రశ్నలమ్మా? ఓకే, ఐదా? 10ఆ? దేవుని స్తోత్రం. ఓకే, 10 ప్రశ్నలు మా మధ్యలో ఉన్న సంఘస్థురాలు షారోన్ దాన్ని ప్రసంగంలోనే రెడీ చేసేసింది. సో దానికోసము తను కొన్ని క్వశ్చన్లు అడుగుతుంది. ఎవరైతే దానికి సమాధానం చెప్తారో వారికి మేము స్పెషల్గా గిఫ్ట్స్ ఉంచాము. సో వారికి మీకు ప్రజెంటేషన్ చేస్తారు. సో దానికోసము ముందుకు వెళ్దాం. మన మధ్య ఉన్న పాస్టర్ ప్రేయర్ చేస్తారు.
కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాయన, పరిశుద్ధ యేసయ్య, గొప్ప దేవ, అద్భుతకరుడా, నీ ఉన్నతమైన నామమునకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయమందు దేవా, నీవు చేసిన కార్యాలు బట్టి, నీవు చేసిన అద్భుతమైన కార్యాలు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అసమానుడైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. గొప్ప కార్యాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. దేవా నైనా తండ్రి యేసు స్వామి, ఎత్తబడి నీ కానుకలు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి. అనాది సంకల్పంలోనే దేవా, తల్లి గర్భంలోనే సమస్తము ఎరిగి దేవా నాయన తండ్రి యేసు స్వామి, దేవా ప్రతి ఒక్కొక్కరి పట్ల ప్రణాళిక కలిగి ప్రవ్వా నీవెన్నుకుంటావు తండ్రి ప్రవ్వా. నాయన తండ్రి యేసయ్య, ఈ దినాన్ని దేవా నాయన తండ్రి ప్రజలందరి ఎదుట దేవా నాయన తండ్రి సమాజం ఎదుట దేవా నువ్వు ఎన్నుకున్న విధానాన్ని దేవా జనులందరి ముందు కనపరుస్తూ దేవా, దేవా నీ నామానికి మహిమ తెచ్చుకుంటున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. సంఘము నిమిత్తము, ఈ విత్తబడిన కానుకల నిమిత్తము, దేవా ఈ యొక్క పరిచర్య నిమిత్తము దేవా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఏ హస్తాలతో అయితే దేవా నాయన తండ్రి యేసు ఈ కానుకలను విత్తారో దేవా, వారికి నాయన తండ్రి యేసు 30 వంతులుగా, 60 వంతులుగా, 100 వంతులుగా దేవా నాయన ఫలీకృతం అవ్వడానికి సహాయం చేయండి, ఫలింపబడ్డానికి సహాయం చేయండి. దేవా నీ ఆకాశ వాకిళ్ళు నిప్పి దేవా పట్టరాని దీవెనలు దేవా నాయన కుమ్మరించమని.